Hi friends, welcome to Mamata Marketing. మన మమత మార్కెటింగ్లో రెగ్యులర్గా మ్యాట్రిసెస్ సెల్ చేస్తామని మీ అందరికీ తెలిసిందే. అయితే మన దగ్గర ఉన్న స్పెషాలిటీ కూడా మీకు ఈ పాటికి అవగాహన వచ్చేసి ఉండాలి. కస్టమైజేషన్ అండి. మన టాప్ మోస్ట్ ప్రయారిటీ వచ్చేసి కస్టమర్కి ఏ విధంగా కంఫర్ట్ ఉంటుందో చెక్ చేసిన తర్వాతనే పరుపు అమ్మటం జరుగుతుంది. సో 2-3 రకాలు మనం బెస్ట్ క్వాలిటీ కంపారిజన్ చూపిస్తామన్నమాట. అయితే దానికి వాళ్ళ బాడీ ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, దిగిపోవటం కానీ లేదంటే బాగా గట్టిగా ఉండటం కానీ అట్లాంటిది ఏమన్నా అబ్జర్వ్ చేసుకున్నారా, ఎలా ఉంది ఒక 5-10 నిమిషాలు పడుకుంటే, అవన్నీ కూడా డిస్కస్ చేసిన తర్వాతే మనం పరుపు అమ్మటం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం 6 ఇంచ్ కంఫర్ట్ పూర్తిగా మెత్తదనం మీద పడుకున్నారు సారు. ఆ తర్వాత 2 అంగుళాలు సూపర్ సాఫ్ట్ లేదంటే హెచ్ఆర్ వేసుకుని పడుకున్నారు. ఇప్పుడు వచ్చేసి 8 ఇంచెస్, అందులో 4 inches cushioning, 2 inch HR, 2 inch latex, ఈ దీని మీద కూడా పడుకొని చూసారనమాట. కస్టమరు ఏది బాగుంది అంటే కనుక అది మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం జరుగుతుంది. ఇది తీసుకున్నారు సార్ వాళ్ళు, సో హ్యాపీ అనమాట.